ఎంత బెల్లం అమ్మ ఇది?
కిలో
కేజీ బెల్లం అంట ఇది. చూడండి, ఇది కేజీ బెల్లానికి పావు కేజీ చక్కెర అనమాట. ఇలా వేసి పాకం తీస్తున్నారు.
అయ్యా
బెల్లము చక్కెర ఇలా కరిగినప్పుడు ఇలా మనం కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, ఇలా మనం కలుపుతూ ఉంటే పాకం వస్తుంది. ఇక్కడ వీడియో తీయటం నేనే, వేయటం నేనే. ఇది బియ్యం పిండి అనమాట. ఇది బియ్యం పిండి. బియ్యం పిండి ఇలా తీసుకుని ఇలా బెల్లం పాకంలోకి వేసుకోవాలి.
తీసే తీసి
ఇలా వేసి కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా ఇలా
ఉండు
ఇలా ఎక్కువ వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాల. ఎందుకంటే బెల్లంకి పిండి ఎంత పడుతుందో ఇక్కడ మనకు తెలిసిపోయింది.
చెయ్యి
ఇలా కర్రల పొయ్యి మీద చేస్తున్నాం. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నూనె తేలేదు
ఇక్కడ ఉంది
ఏది,
పెనం పెట్టుంది.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుతుండాల. ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఎంత బాగా మనం ఇలాగా మిక్స్ చేస్తూ ఉంటామో, కలుపుతూ ఉంటామో మనకి ఆ ఉండ ఆ కజ్జాయి అనమాట అంత టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకా ముద్ద రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యిలో కట్లయితే ఇలా తీసాము. కాసేపు ఇది చల్లగా అవ్వాలన్నమాట. ఈ సన్నటి సెక మీద ఇలా ఉడుకుతూ చల్లగా అవ్వాలి. అప్పుడు ఏం చేస్తామో నీకైతే చూపిస్తా.
అందరూ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. చాలా పల్లెటూరులో చల్లని వాతావరణంలో చూడండి, చల్లని వాతావరణం, వర్షం కూడా పడుతుంది, సన్నగా పడుతుంది చూడండి. చాలా పల్లెటూర్లు అన్నమాట. చూడండి, చక్కగా మిద్ది పైన చక్కగా మిద్ది పైన ఇలా మనం ఈరోజు ఒక మంచి స్వీట్ తయారు చేయబోతున్నాం అన్నమాట. లైక్ అయితే తప్పకుండా చేసేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చల్లగా అవ్వాలి ఇది. ఇది చల్లగా అయిన తర్వాత దీంతో స్వీట్ తయారు చేద్దాం. మరి మీకు కూడా ఇష్టమైతే వచ్చేయండి ఫ్రెండ్స్, స్వీట్ తిందాం, అందరం కలిసే తినాలి కదా, వచ్చేయండి. చూడండి, ఇలా కొంచెం మూత పెట్టి చల్లగా అవ్వని, చల్లగా అయిన తర్వాత మళ్ళీ స్వీట్ రెడీ చేసుకుందాం.